అక్కడ ఏమంది? లెమ్ము. ఇక్కడ రమ్ము.
రమ్ము.
అంటే రెండు పదాలు వాడాడు. అక్కడ కూర్చున్న వాడిని లెమ్మన్నాడు 68వ కీర్తనలో. ఇక్కడ 70 కీర్తనలో చూస్తే దేవా ఏమన్నాడు?
నన్ను విడిపించుటకు త్వరగా రమ్ము.
నన్ను విడిపించుటకు త్వరగా రమ్ము.
యెహోవా
అంటే దేవుడు రావాలి, నువ్వు కోరుకోవాలి. నా భర్తను విడిపించు ప్రభువా, నా భార్యను విడిపించు, నా బిడ్డలు విడిపించు, నా కుమారుని విడిపించు. వ్యసనంలో ఉన్నాడేమో, తాగుళ్ళో ఉన్నాడేమో, అడ్డగోలుగా ఉన్నాడేమో, తిరగబడేవాళ్ళుగా ఉన్నారేమో, నీవంటే లెక్క లేకుండా ఉన్నారేమో. నువ్వు ప్రార్థనలో ఏం చేయాలి? త్వరగా వచ్చి విడిపించు. విడిపించకపోతే వాళ్ళ నాశనం తప్ప ఏమి లేదు. విడిపించమని ప్రార్థన చేయాలి. సంఘం కోసం ప్రార్థన చేశారు. ఎవరు? సంఘం అంతా ప్రార్థన చేసింది ఎవరు? ఎవరి కోసం?
సేవకుల కోసం,
సంఘం అంతా ప్రార్థన. ఎవరి కోసం?
సేవకుల కోసం.
ఎందుకంటే తెల్లారితో ఉరేయాలి, తెల్లారితో చంపేయాలి సేవకుడిని. మరి ఏం చేశారు వాళ్ళు?
ప్రార్థన
ప్రార్థన చేశారు. అలాగే నీ భర్త కోసం, నీ బిడ్డల కోసం, నీ కుటుంబం కోసం నువ్వేం చేయాలి?
ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడు అడగాలి, అయ్యా వచ్చి విడిపించము, త్వరగా రమ్ము నాయన. ఆలస్యమైతే నా జీవితంలో ప్రమాదం ఉంది, ఆలస్యమైతే నా జీవితంలో కీడు ఉంది, ఆలస్యమైతే నేను నీ సన్నిధికి దూరం అయిపోతాను, ఆలస్యమైతే ప్రభా అన్నింటిలో కోల్పోతాను ప్రభా అని దేవుణ్ణి మనం రమ్మని అడగాలి. హల్లెలూయా. తర్వాత ఏమంటుంది?
యెహోవా నా సహాయమునకు త్వరగా రమ్ము.
యెహోవా నా సహాయమునకు త్వరగా రమ్ము. అంటే సహాయం చేయడానికి త్వరగా రమ్ము. ఆ తర్వాత నా ప్రాణము తీగోవారు సిగ్గుపడి అవమానుగాక, నాకు కీడు చేయవారు అందరు.
నా ప్రాణము తీయగోరువారు సిగ్గుపడి అవమానుందురుగాక. నాకు కీడు చేయగోరువారు వెనుకకు మళ్ళీ
అది దీనికి అర్థం. అర్థమవుతుందండి? అంటే ఇప్పుడు నువ్వేమో అనుకుంటున్నావు, నాకేం పర్లేదు, వాళ్ళని సంపాదించేశాను, డబ్బు సంపాదించేశాను, బంగారం సంపాదించేశాను, ఇల్లు సంపాదించేశాను, కారు సంపాదించేశాను, అన్ని చేసేసాను, అన్నీ కట్టేసుకున్నాను, ఇక నాకేమన్నా నన్ను ఎవడు కదిపేవాడు లేడు నువ్వు అనుకుంటా ఉన్నావు. కానీ మనం ఆలోచన చేయాలి, ఏ సమయంలో ప్రమాదం జరిగిద్దో, ఏ సమయంలో ప్రాణాలు పోతే, ఏ సమయంలో ఏం జరుగుద్దో ఎవరికి తెలియదు.
తెలియదు.
కాబట్టి దేవుడు అండ మనకు కావాలి. నేను డబ్బుని రక్షించలేదు, నీకున్న యోధ, నీకున్న సిరి సంపదలు నేను రక్షించలేదు, నేను రక్షించగలవాడు దేవుడు ఒక్కడే. తన మూడో వచనం ఏమంటుంది?
నన్ను కీడు చేయువారు వెనుకకు మళ్ళింపబడి సిగ్గునొందురుగాక.
నాకు కీడు చేయవారు వెనక్కి మళ్ళింపబడి సిగ్గునందురుగాక.
ఆహా ఆహా అని పలుకువారు
ఆహా ఆహా అని పలుకువారు
తమకు కలిగిన అవమానమును చూచి విమర్శ పొందుదురుగాక.
అవమానము చూసి
విస్మయమందురుగా విస్మయం.
ఏమైపోతారంట? ఓ ఎగిరి వాళ్ళందరూ ఏమవుతారు కొన్ని రోజులకి? ఎగిరేవాళ్ళు, ఎగస్ట్రాలు చేసేవాళ్ళు, పాడు చేయాలనుకున్న వాళ్ళు, చంపాలనుకున్న వాళ్ళు, సిగ్గుపరచాలనుకున్న వాళ్ళు ఒక రోజున అవమాన పాలైపోతారు, అపహాస పాలైపోతారు. అన్నిటిలో కూడా వారు భయంకర పరిస్థితికి దిగజారే అవకాశం ఉంది. తర్వాత
నిన్ను వెతుకువారు నిన్ను గూర్చి ఉత్సాహించి
నిన్ను
ఎవరంటండి?
సంతోషించుగాక.
నిన్ను వెతుకువారు నిన్ను
నిన్ను వెతికేవారు
నిన్ను
గూర్చి
నిన్ను గూర్చి, అంటే దేవుణ్ణి వెతికేవారు, దేవుణ్ణి వెతికేవారు ఏం చేస్తారంట?
గూర్చి ఉత్సాహించి
ఉత్సాహించి
ఉత్సాహిస్తారు, సంతోషిస్తారు.
సంతోషించు. నీ రక్షణను ప్రేమించు వారందరూ దేవుడు మహిమపరచును గాక.
ఆ రక్షణ బట్టి ప్రేమించేవారు అందరూ దేవుణ్ణి మహిమపరుస్తారు. ఎవరు దేవుడిని మహిమపరిచేది?
దేవుడు రక్షణ దేవుని ప్రేమ.
దేవుడిని మహిమపరిచేది ఎవరు? రక్షించబడిన వాళ్ళు. రక్షించబడిన వాళ్ళు. ఎవరు రక్షించబడిన వాళ్ళు? పై పై రక్షించబడిన వాళ్ళు కాదు.
దేవుని
జబ్బు తగ్గితే రక్షించబడతాను, నాకు ఈ బాధలు పోతే రక్షించబడతాను, లేక ఈ బాధలు పోతే రక్షించబడతాను, పెళ్ళిళ్ళు అవుతే రక్షించబడతాను, ఇలాంటి చెత్త కాదు. నిజమైన మారు మనసు పొందు.
అవునాయన.
ఇక సావైన బ్రతకైన దేవుడితోనే నడుస్తాను, దేవుడితో ఉన్న వాళ్ళకే ఈ రక్షణ ఉంది. హల్లెలూయా. వాళ్ళకే మహిమ ఘనత ప్రభావాలు దేవుడికి చెల్లిస్తారు, వాళ్ళే చెల్లిస్తారు.
హల్లెలూయా.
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 వేరే వాళ్ళు ఎవరు కానే కాదు.
చెల్లించు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
తర్వాత ఏమంటుంది 5వ వచనం?
నేను శ్రమల పాలై దీనుడనైతిని.
నేను శ్రమల పాలై దీనునైతేనే దేవా నన్ను రక్షించుటకు త్వరపడి రమ్ము, నా సహాయము నీవే, రక్షకర్తవి నీవే, యెహోవా
దేవా, నన్ను రక్షించుటకు త్వరపడి రమ్ము. నాకు సహాయము నీవే, రక్షణకర్తవు నీవే. యెహోవా, ఆలస్యం చేయకు.
ఆలస్యం చేయకుము.
ఆలస్యము చేయకు. ఎంత చక్కని ప్రార్థన. ఈ 71 కీర్తన ఇంటికి వెళ్ళాక ముందు పెట్టుకుని ప్రార్థన చేయండి. ప్రార్థన చేస్తే దేవుడు మీ జీవితంలో కార్యం చేస్తాడు.
ఆమేన్.
అర్థమవుతుందండి? ఏమన్నాడు అక్కడ? త్వరగా ఎక్కడ పడ్డా? శోధనలోను శ్రమల్లో ఉన్నాను అంటున్నాడు.
శ్రమల్లో
శోధనలోను శ్రమల్లో నేనున్నాను, నన్ను విడిపించుటకు త్వరగా.
త్వరగా రమ్ము.
త్వరగా రమ్ము.
అంటే ఆపదలో ఉన్నారు చాలామంది. ఎక్కడున్నారు చెప్పండి?
సహాయం
ఆపదల్లో ఉన్నారు. అనేక మంది ఎక్కడున్నారు చెప్పండి?
ఆపదల్లో శ్రమల్లో
కష్టాల్లో, శ్రమల్లో, అప్పుల్లో, ఆర్థికల్లో, మానసికమైన ఒత్తిడిలో ఉన్నారు.
అవునాయన.
కాబట్టి దేవుడి పిల్లలైన మనము చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. ప్రార్థించడంలో జాగ్రత్తగా ఉండాలి, దేవుని స్తుతించడంలో జాగ్రత్తగా ఉండాలి, భక్తి చేయటంలో, అలాగే అన్ని విషయాల్లో కూడా మనం జాగ్రత్తగా ఉన్నప్పుడు ఈ కడవరి దినాల్లో దేవుడు మనల్ని కాపాడుతాడు. నువ్వు అనుకోవచ్చు క్షేమంగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం, మా ప్రయాణం చక్కగా వెళ్ళిపోతాం అనుకుంటున్నావు. కానీ వాక్యం అది చెప్పట్లేదు. దుర్దినముల్లో ఉన్నామంటే దినములు చెడ్డవే కనుక సమయాన్ని, అంటే భయంకర దినాల్లో ఉన్నాం.
కోరలు
ఏంటి? ఎటు కీడు వచ్చినో తెలియదు, ఎటు శాపం వచ్చినో తెలియదు, ఎటు మరణం వచ్చినో తెలియదు, ఏ సమయం ఏమి జరుగునో
తెలియదు.
తెలీదు.
ఎవ్వరికీ తెలియదు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ప్రార్థన పరంగా ఉండాలి. అర్థమవుతుందండి? ఏం చేయాలండి?
ప్రార్థన
ప్రార్థన పరంగా ఉండాలి. దేవుడికి విరోధంగా తప్పు చేసి ఇష్టానుసారంగా జీవించారా, తర్వాత ప్రతిఫలం అనుభవించవలసింది మీరే.
దేవుడికి ఏమో నష్టమేమో కాదు. ఈరోజు నీకు సుఖంగా వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఏదేదో నీ ఆలోచనలు వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపో. నువ్వు వెళ్ళిపోవటం వల్ల దేవుడికి నష్టం కాదు, అది తిరిగి నీకే నష్టం. అది నీకే కీడు చేయవాళ్ళు బయలు వెళ్తారు, పాడు చేయని వాళ్ళు నీ ముందుకు వస్తారు, నేను సంపాలనుకునే వాళ్ళు నీ ముందే ఉంటారు, ఎన్నో రకరకాలుగా నిన్ను హింసిస్తూ ఉంటారు అన్నమాట. అంటే విధానం చెప్పాలంటే ముందు చూస్తే గొయ్యి, వెనక చూస్తే నుయ్యి అనే రకంగా ఉంటుంది అన్నమాట.
వీర.
కాబట్టి మనకి ఎప్పుడు కూడా దేవుడు కాపుదల భద్రత, దేవుడు కాపుదల భద్రత ఎప్పుడు మనకు ఉండాలి.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం అందరూ కూడా.